అత్యంత ప్రాచీన దేశాలలో అఖండ భారతదేశం ఒకటి. మన దేశం ఎంతో జ్ఞానానికి, విశాలమైన భూభాగానికి, ఖనిజ వనరులకి, అంతులేని సంపదలకి పుట్టినిల్లు. అంతటి ఈ అఖండ భారతదేశాన్ని ఎవరెవరు ఎంతకాలం పరిపాలించారో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ చరిత్ర వాస్కోడిగామ సముద్ర మార్గాన్ని కనుగొనడానికి ముందున్నది, హోమోసెఫియన్లకు తరువాతున్నది. మనిషిని జంతువుల నుంచి వేరు చేసినది మొట్టమొదట ఆలోచన. మనిషి ఆలోచించి ఎదుగుతున్న క్రమంలో తారసపడ్డ సందర్భాలెన్నో, మారిన కాలాలెన్నో, ఎదుగుతున్న రాజ్యాలెన్నో. అటువంటి రాజ్యాలలో ఒక రాజ్యం మన ఈ మౌర్య సామ్రాజ్యం. మౌర్య సామ్రాజ్య ఆకస్మిక ఎదుగుదల, తిరుగులేని సైన్యం, గొప్ప నాయకులు, ఎదురులేని సామ్రాట్లు, ఉజ్వలమైన దేశ భవిష్యత్తు మరియు మెల్లగా ఓ పక్క రాజ్యం క్షీణించడం. 137 సంవత్సరాలు మౌర్య సామ్రాజ్యాన్ని ఎవరెవరు పరిపాలించారు? మౌర్య సామ్రాజ్యాన్ని ఒక తిరుగులేని సామ్రాజ్యంగా తీర్చిదిద్దిన ఆ సామ్రాట్లు ఎవరు? పూర్వం 137 బీసీలో షోడశ మహాజనపదాలలో ఒకటిగా ఉన్న ఈ రాజ్యం ఒక తిరుగులేని సామ్రాజ్య శక్తిగా ఎలా ఎదిగింది, అలాగే ఎలా పతనం అయ్యింది?